గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి, ఎందుకంటే మంచి యువకుడు కాబట్టి అన్ని ఎల్లవేళలా కూడా గొల్లపల్లి సూర్యరావు గారికి ఆయన యొక్క అండదండలు ఇస్తూ పూర్తి సహకారాన్ని గొల్లపల్లి సూర్యరావు గారి దగ్గర తీసుకుని పార్టీని ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తాను. సమయంలో ప్రధాన కార్యదర్శులుగా ఎన్నిక కాబడినటువంటి పెమ్మాడి నాగేశ్వరరావు గారిని సన్మానించవలసిందిగా మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొల్లపల్లి సూర్యరావు గారిని కోరుచున్నాము. పెమ్మాడి నాగేశ్వరరావు గారు, పెమ్మాడి నాగేశ్వరరావు గారిని మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొల్లపల్లి సూర్యరావు గారు మరి శాలువాతో ఆయన సన్మానిస్తున్నారు. అదేవిధంగా మరొక ప్రధాన కార్యదర్శి ఆకుల సుబ్రహ్మణ్యం శెట్టి గారిని మన ఇన్ఛార్జ్ గారు ఈ సమయంలో సన్మానించడం జరుగుతుంది. సన్మానించబోతున్నారు. యువకుడు, మంచి ఉత్సాహవంతుడు గడ్డం ప్రదీప్ పార్టీ కోసం మంచి కష్టపడి పనిచేసి పార్టీని ముందుకు తీసుకెళ్లాలని కోరుచున్నాను. గడ్డం ప్రదీప్ గారిని మన ఇన్ఛార్జ్ గారు సన్మానిస్తున్నారు. శాలువా అదేవిధంగా పూలదండతో సన్మానిస్తున్నారు కర్రి శ్రీను గారు. చాలా యాక్టివ్గా పనిచేసేటువంటి కార్యకర్త గొల్లపల్లి సూర్యరావు గారు శాలువా మరియు పూలదండతో సన్మానిస్తున్నారు. యువకుడు పార్టీని ముందుకు తీసుకెళ్లవలసినటువంటి బాధ్యత తీసుకుని మరి మీ కార్యవర్గం అంతా కూడా పార్టీని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. కార్యకర్త ఈ సమయంలో యాకోబు రాజు గారిని మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు శాలువా మరియు దండతో సన్మానిస్తున్నారు. వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సురేష్ ఎస్ఎస్ఎల్.
ఆయన కనిపించలేదు.